చేయడానికి ఒప్పించేయడానికి ఒక 30 రీజన్ల దాకా చెప్పారు కదా.
యా, ట్రై చేశాను.
అందులో మాకు కొన్ని డౌట్లు ఏంటంటే, ఫస్ట్ రీజన్ నెంబర్ 2కి వద్దాం. ఒక అమ్మాయి జుట్టు కత్తిరించారు మీరు కాలేజీలో,
ఓకే, స్కూల్లో
స్కూల్లో. తర్వాత అలాంటివి
నేను కత్తిరించలేదమ్మా. అది నేనేంటంటే టీచర్ చూస్తుంది, నోట్లో చూయింగం ఉంది, ఎక్కడ అతికించాలో తెలియక ముందు బెంచ్లో అమ్మాయి ఉంటే అమ్మాయి కంటించాను జుట్టుకి. జుట్టు కంటించేసి కప్పేశాను కనపడకుండా ఎవరికి. తర్వాత అమ్మాయి ఇంటికి వెళ్ళాక దువ్వడం కుదరక నెక్స్ట్ డే నా హెయిర్ స్టైల్లో వచ్చింది ఆమె.
కట్ చేసుకోవాల్సి వచ్చింది.
మొత్తానికి తీసేశారు.
సో అలా అది ఇంకెప్పుడు చేయలేదు, కానీ అలాంటివి చాలా చేశారని అమ్మ చెప్పారు కాబట్టి అలాంటి ఇంకో పని చెప్పాలి మాకు ఇప్పుడు.
యా, అలాంటిది ఇంకోట కూర్చో.
అమ్మ అమ్మ అమ్మ
హలో.
యా
హలో, మంచి పని చేస్తుందమ్మా. మనకి వినపడదు, వాళ్ళకి వినిపిస్తుంది.
అక్కడ స్కూల్లో చదువుకునేటప్పుడు మా ఇంటి దగ్గర ఖాళీ జాగాలు ఉంటూ ఉండేవి. క్రికెట్ ఆడతా క్రికెట్ ఆడతా అని అందరినీ పట్టుకొచ్చి ఆ పక్కనున్న కార్లు గ్లాసుల మీద రాళ్ళు వేయడం, బాల్ వేయడం అలా వేసేస్తే ఇరిగిపోతే వాళ్ళందరూ మా ఇంటికి వచ్చేవాళ్ళు. మా అబ్బాయి ఒక్కడే ఆడాడా, ఇంకా 10 మంది.
మా అమ్మి రెబలిష్గా టీం అంటే 11 మంది ఉంటారు, మీరు 11 వాళ్ళ ఇంటికి వెళ్ళరండి ముందు, దాని తర్వాత
చాలా క్లారిటీ.
అలా చాలా ఉండేవి. అయ్యో
ఓకే, అయితే ఇప్పుడు డైరెక్ట్గా రీజన్ నెంబర్ 30కి వెళ్ళిపోదాం, ఓకేనా?
Good girl.
అనిపిస్తుంది మీకు రీజన్ నెంబర్ 30 ఏం చెప్పారు మీరు?
పెళ్ళి
తొందరపడి గుడ్గాలన్నారు ఆయన.
యా,
సో ఇప్పుడు ఇంతకీ Trailer launch mummy వచ్చి చేశారు కాబట్టి అదే మాట మీద నిలబడుతున్నారా లేదా?
yeah, 30th reason. Yes, అయ్యో డెఫినెట్లీ అండి. అమ్మ చెప్పారు కదా, రీజన్స్ ఏం అవసరం లేదు, నేను ఆవిడ కొడుకుని, అదే పెద్ద రీజన్.
అమ్మ ఇప్పుడు ఆ రీజన్ని అది ఉందా?
లేలే అది ఉంది, నువ్వు ఉండవమ్మా, నువ్వు నేనేదో ఒప్పించి తీసుకో, ఇక్కడికి ఏం రావక్కర్లేదు, ఒక చిన్న వీడియో చేస్తే చాలు అని చెప్పి ఆవిడ చేత వీడియో చేయించా. వీడియో అయిపోయాక వీడియో చాలా బాగుందమ్మా, నువ్వే లాంచ్ చేయాలని చెప్పి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చా. యా,
ఓకే,
నిన్నటి నుంచి ఒకటే ఫోన్లో ఆవిడకి పాపం. నేను చెప్పాను ఒక మేనేజర్ ఒక అసిస్టెంట్ని ఇస్తాను మా అమ్మకి.
ఫోన్లు ఫోన్లు మెసేజ్లు.
బట్ వెరీ వెరీ హ్యాపీ అమ్మ మీరు ఇక్కడికి రావడం. సో ఆ వీడియో చూసినా ఇప్పుడు మీ మాటలు చూసినా కూడా అమ్మకి ఇప్పుడు అమ్మ గురించి మీకెంత తెలుసో మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
అయ్యో
అయ్యయ్యో, ఇదిగో నేను అదొకటే మమ్మీకి చాలా ఇష్టమైన ఐటమ్ అది.
చిన్న
అండ్ మాకంటే ఎక్కువ మా చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు మినపట్టు గురించి.
ఎప్పుడైనా ఇలా
మా అమ్మ ప్లేట్లను తేగానే ఆ టెలిఫోన్ కిటికీలను డిస్క్ త్రోలకి అనేదాన్ని. వాళ్ళందరి మేడల మీద ఉండేవి అట్లు. వాళ్ళు చెప్పేవాళ్ళు, మీ ఇంట్లో అట్లు వండితే వండినారు, మా మేడలు క్లీన్ చేసుకోలేకపోతున్నాం, మీ అబ్బాయికి ఇంకెంతకంటే పెట్టకండి అనేవాళ్ళు.
ఓకే ఓకే
సో మా కాలనీ అంతా తినేవాళ్ళు మా మినపట్లు. యా, అమ్మక ఒకసారి వేశాను, ఇంకెప్పుడు చేయొద్దన్నారు.
ఓకే, ఎప్పుడైనా మీరు వేసి పెట్టారా? ఓ
ఆవిడ ఫేవరెట్ ఐటమ్.
స్టవ్ కలర్ అయిపోయింది అది.
స్టవ్ కలర్ అయిపోయింది. ఓకే, అమ్మ ఫేవరెట్ హీరో ఎవరు?
ఫేవరెట్ హీరో
మీ పేరే చెప్పుకుంటారు.
కాలేజ్ రోజుల్లో అమ్మ బుక్లో కమల్ హాసన్ గారి ఫోటో పెట్టుకునేవాళ్ళంట.
Okay.
చాలా బాగా ఇష్టం అమ్మ గారికి కమల్ హాసన్ గారు.
Oh
సో ఆ జనరేషన్ ముందు చిన్నప్పుడు శోభన్ బాబు గారు, తర్వాత కాలేజ్ డేస్కి వచ్చాక మరో చరిత్ర,
oh
12 టైమ్స్ చూసా.
12 టైమ్స్ మరో చరిత్ర ఆ టైంలో.
12 times.
Yeah yeah so అది ఇప్పటికీ ఆ టాపిక్స్ మాట్లాడతారు కాబట్టి నాకు అది గుర్తుంది. ఫేవరెట్ హీరోస్ అయితే వీళ్ళు గుర్తు. ఇప్పుడు కరెంట్ జనరేషన్స్లో నాకు తెలిసి
పవన్ కళ్యాణ్.
కళ్యాణ్ గారి సినిమాలు బాగా చూస్తారు, అమ్మకి చాలా సరదా, ఇష్టం. yeah
Wow wow. So అప్పటి నుంచి ఇప్పటిదాకా బాగా ఫాలో అయ్యారు మీరైతే. ఓకే, అయితే ఇప్పుడు మీరు ఇంత వండర్ఫుల్ అండ్ బ్యూటిఫుల్ జర్నీ చేశారు, proudest moment of your mom?
అంటే నాకు అంతగా తెలియదు.
అయ్యో,
She'll be happy all the time. అంటే నన్ను స్క్రీన్ మీద చూసినా అంటే ఆవిడకి అందరూ చప్పట్లు కొడితే వీళ్ళు she'll feel very happy. అదే ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటాను, పుత్రుడు జన్మించినప్పుడు కాదు సుమతి పుత్రోత్సాహం అని ఏడిపిస్తూ ఉంటా. But I think she's always happy.
అందరూ వాళ్ళ అబ్బాయిలాగా అనుకుంటూ ఉంటారు కదండి.
But any one moment ఎప్పుడైనా షేర్ చేసుకున్నది
చాలా
ఎప్పుడు, ఏ సందర్భం అమ్మా?
అందరూ వాళ్ళ అబ్బాయి అనుకుంటారు, వాళ్ళ ఇంటి అబ్బాయి అనుకుంటారు. షోస్ అన్నీ చూసి వాళ్ళందరూ అంత హ్యాపీగా ఉండండి, మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుందిగా.
అవును, నైస్. నిజంగానే ప్రదీప్ గారు అంటే ప్రతి
ఒక్కసారి నన్ను వాళ్ళ డాడీని తీసుకెళ్ళాడు, నంది అవార్డు కూడా వచ్చింది.
అవును అవును, నంది అవార్డ్కి వెళ్ళి తీసుకున్నప్పుడు బ్యూటిఫుల్. అఫ్ కోర్స్ నాకు తెలుసు లెక్కలేనన్ని ఉండే ఉంటాయి ఇంత అద్భుతమైన జర్నీలో. సో ఎస్, డెఫినెట్గా ప్రదీప్ గారు అంటే ప్రతి ఇంట్లో అబ్బాయే. ఇప్పుడు బెస్ట్ అమ్మ, మిమ్మల్ని ఇలా స్టేజ్ పైన ఎక్కువసేపు ఉంచి ఇబ్బంది పెట్టను కాబట్టి ఒక్కసారి మీరు సినిమా గురించి మీ విషెస్ని, మీ బ్లెస్సింగ్స్ని ఒక రెండు ముక్కల్లో చెప్పేస్తే.
చాలా కష్టపడి చేశారు, అందరూ టికెట్లు కొనుక్కుని చూడాలి. అందరికీ ఆల్ the best. నమస్తే.
Thank you, thank you
Thank you, thank you.
ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేశారా?
అమ్మా,
లేదు లేదు, అవేమి ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా హ్యాపీ.
Thank you అమ్మా, thank you so much. ఇక్కడికి.
అంటే అలాంటిది ఏం లేదు సార్. ప్రాపర్గా ఈ కథ పుట్టినప్పుడు, ఈ కథ అనుకున్న వెంటనే ఇమీడియట్ ఆ లైన్ ఎండింగ్లో చెప్పిన టైటిలే వాళ్ళు అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి. సో ఎస్, అది కళ్యాణ్ గారి టైటిల్ అండి. మేము కూడా చాలా జాగ్రత్తగా మంచి టైటిల్ని, ఈ కథకి 100% యాప్ట్ అయిన టైటిల్ అండి ఇది. అందుకని కొంచెం ధైర్యం చేసి జాగ్రత్తగా ఈ సినిమాని పూర్తి చేస్తాం.
ఏం భయం అనిపించలేదు టైటిల్ పెట్టుకున్నప్పుడు?
యా, చాలా ఉంటుంది కదండి డెఫినెట్.
ఎందుకంటే కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ అందరూ విపరీతంగా దీన్ని సెన్సర్ చేస్తారు, ఎలా ఉంది సినిమా అని.
Yes sir. <laughs> లేదండి, వాళ్ళు కూడా సినిమా చూసినప్పుడు మంచి సినిమా, మంచి సినిమాకి పెట్టారు అని అనుకుంటారు
అంటే coming to your own personal career, ఇప్పుడు ఇన్నాళ్ళుగా యాంకర్గా నువ్వు రకరకాల షేడ్స్, డైమెన్షన్స్ అన్నీ చూసావు కెరీర్లో.
sir. Yes sir.
But ఇప్పుడు హీరోగా ఈ సినిమా చేసేటప్పుడు నీ పర్సనల్ ఛాలెంజ్ ఏంటి? You have to come out of that fold of an anchor first and should look like a hero.
Yes yes sir.
నీదేంటి, what is
అంటే sir, very genuinely speaking, on television screen it is Pradeep sir. So అక్కడ ప్రదీప్ మాత్రమే కనిపించేవాడు. పర్టికులర్లీ ఈ సినిమాలో కృష్ణ అనే క్యారెక్టర్ కనపడాలనే ప్రయత్నించాం మేము, ప్రదీప్ కనపడకుండా. ఎందుకంటే this kind of a role చాలా ఎనర్జీ ఉన్న రోల్ ఇది. అండ్ ఇది కథ హీరో సార్. అంటే ఒక నెరేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడున్న అబ్బాయి పరిస్థితులు ఎలా ఉన్నాయి, అతనికి అలవాట్లు ఎలా ఉంటాయి, అతను ఆ ఊరు వెళ్తే ఆ ఊర్లో వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అవి ఎలా భరించాడు, ఆ ఊరోళ్ళందరి మధ్యలో ఒక్కడే ఎలా బతికాడు అనేదే ఈ సినిమా. కాబట్టి I think నాకు మా డైరెక్టర్స్ చాలా ఈజీ చేశారు ఆ job. So as a character నేను ప్లే చేసిన ఇండివిజువల్గా నా ఓన్గా అయితే I'm very excited ఇలాంటి ఓ రోల్ ప్లే చేయడానికి.
అంటే హీరో అంటే
అంటే నన్ను ఎప్పుడు నవ్వుతూ చూస్తుంటారు సార్. ఈ సినిమాలో చాలా చిరాకు ఫ్రస్ట్రేషన్లో ఉంటాయి వీళ్ళందరితో తిరుగుతూ. Yeah,
అంటే రొమాన్స్ చేయాలి, ఫైట్లు చేయాలి, డాన్సులు చేయాలి, అన్నీ చేయగలిగేవా?
yes sir. Sir,
What was your basic challenge?
yes sir, definitely, because టెలివిజన్లో 2-3 స్టెప్లు అలా సరదాగా చేయడము, ఏదో డ్యాన్స్కి మనకి చాలా దూరం సార్, అసలు మన సంబంధం లేదు. అలాంటిది ఈ సినిమా కోసం పర్టికులర్లీ సాంగ్స్ అనుకున్నప్పుడు స్టార్టింగ్ నన్ను మోసం చేశారు సార్ వీళ్ళు. అసలు డ్యాన్స్ ఏం లేదన్నా మంచి పాటలు, మెలోడీ, ఎవ్రీథింగ్ is nice అని చెప్పారు. బట్ స్లోలీ ఒక్కొక్క పాట రతన్ గారు కంపోజ్ చేసినప్పుడు ఆయన ఎనర్జీ పెరుగుతూ వచ్చింది, పాటలు బాగా వచ్చాయి. Then we took it very seriously sir. So పద్ధతిగా ప్రాక్టీస్ చేసి ప్రాపర్గా 70 mm స్క్రీన్ మీద ప్రజెంట్ చేయాలనుకున్నాం, అలాగే చేసాం sir.
And to conclude my words, ఇప్పుడు ఈ సినిమాకి నార్మల్గా జనరల్గా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సినిమా సినేరియో పూర్తిగా మారిపోయింది.
Yes sir.
రెగ్యులర్ కంటెంట్, రెగ్యులర్గా ఉండే మెటీరియల్ అవన్నీ ఏవి కూడా జనం జస్ట్ యాక్సెప్ట్ చేయట్లా. వెళ్ళిన సినిమాలు వెళ్ళినట్టుగా వచ్చేస్తున్నాయి వెంటనే వెనక్కి. ఎక్కడో ఒక పాయింట్లో ఏదో సినిమాలు హుక్ అవుతున్నాయి. ఇప్పుడు నీ సినిమా ఆడియన్స్కి ఏ యాంగిల్లో హుక్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉందని నీ జడ్జ్మెంట్, నీ ఫోర్కాస్ట్?
సార్ ఇప్పుడు అంటే చిన్నప్పటి నుంచి చందమామ కథలు, అట్లా అనగనగా ఒక ఊరు, ఆ ఊరుకో మహారాణి, అలాంటి అంటే రీసెంట్ టైమ్స్లో ఇలాంటి కథ నేను వినలేదు, చూడలేదు. సో చాలా ఫ్రెష్గా అనిపించింది నాకు కూడా. అండ్ సమ్మర్ హాలిడేస్లో అంటే మా దాంట్లో యాక్షన్ కానీ క్రైమ్ కానీ లేదు కాబట్టి ఫ్యామిలీ అందరూ, లేడీసు, జెంట్స్, పిల్లలు, ఎగ్జామ్స్ కూడా అయిపోతే అందరూ వచ్చి 2.5 అవర్స్ నవ్వుకోగలరు. It is a proper కథతో చెప్తున్న కామెడీ సార్ ఇది. మేము ఫేస్ చేసే సిచ్యువేషన్స్ ఎంటర్టైన్ చేయడానికి. సో సీన్ ప్లే కానీ, నెక్స్ట్ రాబోతున్న సీన్స్ కానీ, ఇందులో క్యారెక్టర్స్ ప్లే చేసిన క్యారెక్టర్స్ కానీ, అంటే వాళ్ళు ప్లే చేసిన క్యారెక్టర్స్ కానీ కొంచెం కొత్తగా ఉంటాయి. అండ్ అవన్నీ మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తాయని అనుకుంటున్నాను sir. It will stand out sir ఇప్పుడు వస్తున్న సినిమాస్లో.
Very good, all the best and your confidence should result.
Thank you
అడిగి ఉంటారు మీరు వచ్చినప్పుడు. సో మీ ఉద్దేశం ఏంటి?
డెఫినెట్లీ సార్. అంటే అంటిల్ అన్లెస్ మనం ఏం చేయగలము, ఎలా చూపించగలము, కాంటెంట్ మీద ఎంత కాన్సన్ట్రేట్ చేశాము అనేది కథ మీద పట్టుంది అనుకోండి సార్. I think అది టీవీ ఫేస్ అయినా సినిమా ఫేస్ అయినా ఎలా ఉన్నా 70 mm టికెట్ కొని రావాలి అంటే వాళ్ళకి ఏదైనా ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. సో స్క్రీన్ సైజే మారింది, ఎంటర్టైన్మెంట్ మారలేదు అని మేము భావించాం సార్. చిన్న బుల్లితెర మీద ఎలా అయితే ఎంటర్టైన్ చేశామో సిల్వర్ స్క్రీన్ మీద కూడా అదే ఎంటర్టైన్మెంట్ తీసుకురావాలనే తెచ్చాము. డెఫినెట్లీ మీరు అన్నట్టు ఆ క్వశ్చన్స్ ఉంటాయి సార్, ఆ మీటర్స్, టికెట్ కొంటారా, టీవీలో అవైలబుల్గా ఉన్నాం కదా, మళ్ళీ అక్కడ దాకా వచ్చి చూస్తారా అని. బట్ ఏదైతే వాళ్ళని ఎగ్జైట్ చేద్దాం అనుకున్నామో, ఎందుకు రావాలి అనే రీజనే మా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి. సో మేము రండి, వచ్చి ఒకసారి చూడండి, డెఫినెట్లీ మీకు నచ్చుతుంది అనేది మా ఆహ్వానం సార్ ప్రేక్షకులకి.
ఓకే. చాలామంది యాక్టర్స్, టీవీ యాక్టర్స్.
అంటే ఆపేది ఏం లేదు సార్, because opportunities వస్తాయి and we are very lucky, blessed. అలా ఆపర్చునిటీస్ వస్తాయి. నాకు all these years, like 10-12 years నేను టెలివిజన్లో షోస్ చేస్తున్నప్పుడు I'm not an employee anywhere, ఎక్కడ ఎంప్లాయీ కాదు నేను. సో ఒక షో తర్వాత ఒక షో, ఛానల్స్ అన్నీ పిలవడం, నేను వాళ్ళందరితో వర్క్ చేయడం, it was a great association. But మానేసి చేయాలి అనేది సిచ్యువేషన్స్ ప్రకారమే సార్. అంటే మా దానికి పర్టికులర్లీ మేము ఈ కథ అనుకున్నప్పుడు we wanted to travel sir. ఇది కంప్లీట్ ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక అవుట్డోర్ లొకేషన్లో ఒక చోట షూట్ చేయాలి. సో మా ప్లాన్ ప్రకారమే ఒక 30 రోజులు బయట షూట్ ఉంది. సో వీటిలన్నిటి మధ్యలో నేను మా టెలివిజన్ వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టలేను. సో వాళ్ళతో ముందే అన్ని చర్చించుకుని పోయిన సంవత్సరం డిసెంబర్ వరకు షూట్ చేసి వాళ్ళ కమిట్మెంట్ అయినవి. నన్ను నా షోస్లో ఒక్కొక్క సీజన్, నేను 3 షోలు చేస్తున్నా, 3 సీజన్లు నెక్స్ట్ సీజను నేను చేయలేను, ఇది ఫినిష్ చేసి వచ్చేస్తాను. Because నేను ఇది చేసేది చాలా dear to my heart sir ఈ సినిమా. సో 100% కాన్సన్ట్రేషన్ ఎఫర్ట్స్ ఇక్కడ ఉండాలి అనే ఉద్దేశమే తప్ప ఇది మానేస్తే ఇందులో స్పెషల్గా కనిపిస్తామని ఏం లేదు సార్ నా వరకు.
All the best, all the best.
Thank you sir, thank you sir,
Pradeep గారు, ట్రైలర్ బుల్లితెర మీద ఎంత ఎంటర్టైన్ చేస్తాడో బిగ్ స్క్రీన్ మీద కూడా అంతే ఎంటర్టైన్ ఇవ్వబోతున్నాడు అనేది ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది.
thank you sir.
దానికి తోడు మీరు ఎంత యంగ్ టాలెంట్ని ఎంకరేజ్ చేస్తున్నారంటే మీ ఫ్రెండ్స్ ఇద్దరు డైరెక్టర్ని ఒక స్క్రీన్ పరిచయం చేయడం, సో మిమ్మల్ని మీరు పరిచయం చేసుకుని ఇంటిల్లి పాదిని అలరిస్తున్నారు. అదేవిధంగా కొత్త టాలెంట్ని ఇండస్ట్రీకి పరిచయం చేసేలా మీ ఫ్రెండ్స్ని పరిచయం చేస్తారు. అయితే మొదటి సినిమాకి ఈ సినిమాకి మధ్యలో సో ఎందుకంటే ప్రదీప్ సినిమాలు చేస్తే చాలామంది సో ముందుకు వచ్చే వాళ్ళు ఉన్నారు. సో ప్రదీప్ని అడిగే క్వశ్చన్లు రెండే, ఒకటి సినిమా ఎప్పుడు చేస్తావు, రెండు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాను. ఎవరు అడిగినా మిమ్మల్ని కలిసిన ప్రతి వాళ్ళు ఇదే అడిగి ఉంటారు. సో చాలామంది మీడియా మిత్రులు కూడా ఇదే అడిగి ఉంటారు.
అవును అవును, ఎస్ సార్,
అంటే ఫస్ట్ సినిమా నుంచి సెకండ్ సినిమాకి మధ్యలో గ్యాప్ రావడానికి రీజన్ ఏంటి? పర్టికులర్గా ఫస్ట్ సినిమా తర్వాత మీకు ఒక చిన్నకే సినిమాలు చేయట్లేదని ఒక రీజన్ చెప్పారు, అది నిజమేనా?
ఎస్ సార్. అంటే టెక్నికల్లీ కాళ్ళ ప్రాబ్లం రావడం, కొంచెం సర్జరీకి వెళ్ళడం, అంత ట్రీట్మెంట్ అవ్వడం కొంచెం టైం పట్టింది sir. In the mean time లాక్డౌన్ నుంచి అప్పుడే బయటికి రావడం మనందరం. అండ్ అప్పుడప్పుడే మేము లైన్ అనుకోవడం జరిగింది కథ. So at the same time నా రికవరీ అండ్ కథకి కావాల్సిన స్క్రిప్ట్ వర్క్ అవన్నీ ఆ టైంలోనే ఫినిష్ చేసాం. And once for all everything ready అయిన తర్వాత, అంటే మాకు ఇంత మంచి అవకాశం ప్రేక్షకులు ఇస్తున్నప్పుడు, మాకు మా టీం కానీ ఎంఎంఎం టీం కానీ ఇంత మంచి అవకాశం కల్పించినప్పుడు we wanted to give our best sir. So అందుకని కొంచెం టైం తీసుకుని జాగ్రత్తగా ఆ క్వాలిటీ కోసం ఫైట్ చేసాం, ట్రావెల్ చేసాం, ఆ టెక్నీషియన్స్ అందరినీ వెతికి మాకు నచ్చిన వాళ్ళని అందరినీ అడగడం, వాళ్ళు ఒప్పుకోవడం. యాక్టర్స్ కూడా చాలా చాలా బిజీ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా అరే మన సినిమా అని భావించి రావడం అభిమానంతో I think ఎంత thanks చెప్పినా సరిపోదు. వెన్నెల కిషోర్ గారికి, బ్రహ్మాజీ గారికి, మురళీధర్ గౌడ్ గారికి, రోహిణి గారికి, అన్నిటికంటే ముఖ్యంగా మా కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ మా బ్రహ్మానందం గారు. ఆయన కథ వినగానే మాకు చాలా బ్యూటిఫుల్ వర్డ్స్ చెప్పారు. లైన్ విని ఒకప్పుడు మా గురువు గారు జంధ్యాల గారు కథ చెప్తున్నట్టు అట్లా సిచ్యువేషనల్ కామెడీగా చెప్పుకుంటూ వెళ్తున్నారు కథను మీరు. నా కథ ఏంటి, సినిమా ఏంటి, ఇది నాకు సంబంధం లే. నేను అడిగే సార్, నేను నా కెరీర్లో ఒక్కసారి స్క్రీన్ టైం మీతో షేర్ చేసుకోవాలని అన్న ఒక్క కోరి మా ప్రదీప్ కోసం ఆ లాస్ట్ క్యామియో నేను చేస్తాను ఒకటి చిన్నది క్లైమాక్స్లో అడిగితే ఆయన ఒప్పుకుని చేయడం అంటే this all good vibes sir, అన్ని బ్లెస్సింగ్స్ లాగా అందరూ ముందుకు వచ్చారు. సో I think ఇంత మంచి అసోసియేషన్ జరిగినప్పుడు, ఇంత జరిగినప్పుడు కొంచెం టెక్నికల్లీ టైం పట్టింది సార్, అంతే.
రైట్. అంటే ఈ మధ్య కాలంలో సో ఆడియన్స్ని దగ్గరకు చేస్తే, ఎంటర్టైన్ చేస్తే చాలు అనే సినిమాలు కూడా వస్తున్నాయి. సో కథ అవసరం లేదు, చాలా ఎంటర్టైన్ చేస్తే చాలు అంటున్నారు. సో మీ సినిమాలో ఎంటర్టైన్మెంట్ కేవలం ఉంటుందా, లేదంటే దాని బేస్డ్లో ఒక మంచి కథ ఏమన్నా రాసుకున్న సందర్భం ఏమైనా ఉందా?
సార్ కథే ఎంటర్టైనింగ్గా ఉంటుంది సార్. సో కథే ఎంటర్టైన్ చేస్తుంది యాక్చువల్లీ. ఆ కథలోని పాత్రలు, వాటి బిహేవియర్ టెండెన్సీస్, వాళ్ళ అలవాట్లు, బైర్లంక అనే ఊర్లో ఏ చుట్టుపక్క ప్రపంచానికి పట్టింపు లేకుండా ఒక కంచేసుకుని ఒక ఊర్లో ఉండేవాళ్ళు, వాళ్ళ ఊరికి పట్నం అబ్బాయి వెళ్తే వాడి బతికేంటి, వాడి టార్చర్ ఏంటి వాళ్ళందరితో, అండ్ వాళ్ళ కాస్ట్యూమ్స్, వాళ్ళ గెటప్లు, కత్తులు చూసారు కదా సార్. సో డెఫినెట్లీ కొంచెం ఎంటర్టైనింగ్ ఉన్న కథ అనమాట. కథలోనే ఆ ఎంటర్టైన్మెంట్ ఉంది సార్.
మేస్త్రి అనేది వాడారు. మరి ఈ మధ్యకాలంలో చాలా మేస్త్రి మేస్త్రి అనే మేస్త్రి.
లేదు లేదు సార్, అలా ఏం లేదు. అంటే నేను సివిల్ ఇంజనీర్ సార్, సినిమాలో సివిల్ ఇంజనీర్ని. వాళ్ళ ఊరికి వెళ్ళి, ఆ ఊర్లో వాళ్ళు ఎవరు చదువుకోలేదు కదా, వాళ్ళకి మేస్త్రి అని పిలుస్తాం అంటే, అరే నేను ఇంజనీర్ రా అండి, పర్లేదు మేము మేస్త్రి అని పిలుచుకుంటాం. So that is the context sir ఇది.
ప్రదీప్ గారు, ప్రదీప్ గారు, హాయ్ అండి. ఈ మధ్య ఏం లాంచ్ చేయట్లేదు ఎవరివి. సో నాకు తెలిసి మీ గురించి లాంచ్ చేసి ఉంటారు. సో ఎలా అప్రోచ్ అయ్యారు? మళ్ళీ అదే సెంటిమెంట్తో అప్రోచ్ అయ్యారు?
అంతే sir, we are very happy, very sweet of him super star Mahesh Babu గారు. ఎప్పుడు కలిసినా సినిమా గురించి అప్డేట్స్ అడుగుతారు, ఏం జరుగుతుంది ఏంటి అని. సో ఫస్ట్ సాంగ్ అవ్వగానే మేము ఎప్పుడైతే విన్నామో ఉదిత్ సార్ పాడిన పాట అది. చాలా ఇయర్స్ తర్వాత తెలుగులో ఉదిత్ నారాయణ గారు పాడుతున్న పాట. సో అంతా విన్నప్పుడు మాకు అరే మహేష్ బాబు గారు కూడా చాలా పాటలు పాడారు ఇవన్నీ అని. సో సార్కి ఒకసారి వినిపిద్దామని నేను తీసుకెళ్ళి సార్కి వినిపించాను. ఆ వీడియో సాంగ్ కూడా చూపించాను సార్కి. ఇమీడియట్లీ సార్కి చాలా చాలా బాగా నచ్చి చాలా బాగుంది, ఫ్రెష్ ఉంది అన్నప్పుడు, సార్ ఏమనుకోకపోతే ఈ పాట కూడా మీరు లాంచ్ చేస్తే will be very happy అని. నువ్వు అడుగుదామని వచ్చావు నాకు తెలుసు అని చెప్పి భుజం మీద <laughs> శభాష్ అని very sweetly without any questions immediately he said yes. So yeah, he's our lucky charm.
Nitin గారు, భరత్ గారు, సీరియల్ సాంగ్స్తో లైక్ సో అవి ఆ ఎపిసోడ్ ఎలా ఉండబోతుంది అంటే చాలా ఎక్కువ మాట్లాడుతారు మీ టీం కానీ ఆ బ్లాకుల గురించి, ఎస్పెషల్లీ ఆ సీరియల్ సాంగ్స్ గురించి.
ఎలా ఉండబోతుందంటే మూవీ <laughs> ఏప్రిల్ 11th sir. అంటే the whole intention behind అంటే ఎవ్రీ సీన్ మేము పెట్టడానికి రీజన్ ఏంటంటే the outcome is laughter అండి. సో చూసిన ప్రతి ఒక్కరు ప్రతి అంటే the series of sequences వస్తూ ఉంటాయి. So outcome is laughter and entertain అవుతూ ఉంటుంది. And it is basically a situational thing. అంటే మేము ఫోర్స్ఫుల్గా ఇక్కడ ఇది వేద్దాం ఇక్కడ ఇది వేద్దాం అని కాకుండా కథ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళే విధానంలోనే ఈ క్యారెక్టర్స్ కానీ ఇవన్నీ పడ్డాయి. So that's how we all stitched everything together. నీట్గా క్యూరేట్ చేసి చేసిన ఫిలిం సార్ ఇది.
అండ్ సత్య గెటప్ సీను గారు కామెడీ హిలేరియస్గా వర్కౌట్ అయింది అంటున్నారు, లైక్ బ్రహ్మాజీ గారు.
సార్ మీరు సినిమా చూసారా సార్ మీరు?
సో బ్రహ్మాజీ గారిది కానీ, సో అవి ఎలా ఉండబోతున్నాయి సినిమాలో? And
No sir, everybody has an unique character and characterization. So throughout the story ఆ క్యారెక్టరైజేషన్ మనం ఫస్ట్ క్యారెక్టర్ సెటిల్ అవ్వడానికి అంటే క్యారెక్టర్ ఏంటో చెప్పడానికి కొంత టైం తీసుకున్నా, after that how the role plays అనేది అది ఆ స్టోరీలో జెల్ అవుతూ మనకు అర్థమైపోతుంటుంది sir basically.
Pradeep గారు,
ఆల్ the best అండి. మీ first సినిమాతో మంచి సక్సెస్ కొట్టాలి.
Thank you sir, thank
All the very best.
Pradeep గారు ఇక్కడ ఇక్కడ.
you sir, thank you.
Yeah, అందరికీ
బేసికల్లీ అంటే మేము బట్ what అంటే ఫ్రెండ్స్ అందరు కలిసి సినిమా చేయలేదు, ప్యాషన్ ఉన్న వాళ్ళందరం ఫ్రెండ్స్ అయ్యాం, దాని తర్వాత సినిమా తీసామండి.
అంటే ఇద్దరు డైరెక్టర్స్ ఏంటండి, అంటే కథ చూస్తే కొంచెం చిన్నగానే అనిపిస్తుంది, చిన్న సినిమానే, బట్ ఇద్దరు డైరెక్టర్స్ ఏంటి అది అనిపించలేదా ప్రదీప్ గారికి?
అస్సలు అనిపించలేదండి. ఎందుకంటే నాకు ఇద్దరు డిఫరెంట్ థాట్ ప్రాసెస్ ఉండదు. సో ఇద్దరు థాట్ ప్రాసెస్ ఒకటి ఉంటుంది, వాళ్ళ వర్క్ షేరింగ్ కూడా చాలా క్లియర్గా ఉంటుంది అనమాట. సో ఏదన్నా డిస్కస్ చేసుకుంటూ ఉంటే, అండ్ నాకు అలవాటు కూడా వాళ్ళతో. నేను చేసిన డ్యాన్స్ షోకి వాళ్ళే డైరెక్టర్స్, నేను తర్వాత చేసిన కామెడీ షోస్ అన్నిటికీ వాళ్ళే directors. So we have a frequency, అర్థమవుతుంది. కొన్ని sections of topics Nitin explain చేస్తారు, కొన్ని భరత్ చూస్తారు, టెక్నికల్లీ ఒకళ్ళు సెట్ చేస్తారు. బట్ ఏదున్నా అంటే it is one go. మాకు అంటే పేర్లు నితిన్ భరత్ ఏమో కానీ మాకు కలిపే కనిపిస్తారు.
దీపిక గారు.
టెలివిజన్లో. కానీ 70 mm దగ్గరకు వచ్చేటప్పుడు కొంచెం అది రిస్క్ అవుతుంది. సో ఎట్లా ఆ క్యారెక్టర్ యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళ కథ ఎలా చెప్పారు, మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది? బేసికల్లీ ఒక ఊరిలో రాణి అంటారు, బట్ మిమ్మల్ని రాజా అని ఎందుకన్నారో మాకు అర్థం కాలే.
So my character name is Rajakumari. And firstly నాకు కథ చెప్పలేదు వీళ్ళు. సో నాకు ఆల్రెడీ నేను వాళ్ళతో వర్క్ చేశాను ముందు, నితిన్, భరత్ అండ్ ప్రదీప్ వీళ్ళందరూ they're very close to me ముందు. సో నాకు కథ చెప్పకుండా ఇట్లా ఫిలిం చేస్తున్నాము, what you think అంటే I was like very excited, మా వాళ్ళే కదా ఫిలిం చేస్తున్నామని. I was like okay let's do it అని. సో షూట్ స్టార్ట్ అయ్యే 1 వీక్ ముందు అనుకుంటా, అప్పుడు నాకు నరేషన్ ఇచ్చి then look test చేసి ఇదంతా చేశారు. సో యా, నాకు ఆ డిఫరెన్స్ అంటే ఆ భయము అదంతా అంత అనిపించలేదు, because అందరూ మా వాళ్ళే కాబట్టి నాకు ఆ కంఫర్ట్ జోన్ కానీ, బేసిక్గా సెట్లో నేను ఒక్కదాన్నే అమ్మాయిని, చాలా బాగా చూసుకున్నాను నన్ను. సో ఆ భయం అదేం అనిపించలేదు.
అయితే హీరో ఎవరనేది ఫస్ట్ తెలుసా? కథ తెలియకుండా యాక్సెప్ట్ చేశారు?
Yeah, I know that they working for film with Pradeep garu. So yeah.
Pradeep garu, ప్రదీప్
Deepika ఇక్కడ సుధీర్ గారితో చేశారు, నెక్స్ట్ ప్రదీప్ గారితో చేశారు.
అవునండి, అవునండి.
సో ఆయనకి ఈయనకి డిఫరెన్స్ ఏంటి మీరు కనిపించింది?
అది ఆ ఫిలింలో I'm not a lead అండి, I just played a role. So yeah, it is two different people కాబట్టి అక్కడ ప్రదీప్ నాకు నార్మలీ టీవీలో టెలివిజన్లో ఇస్ ప్రదీప్, ఇక్కడ is Krishna.
ఎవరితో బాగా comfort అనిపించింది మీకు చేయడానికి?
So బోత్ ఆఫ్ దెమ్, because నేను ఇద్దరితో ఒకేసారి, I mean నేను డాన్స్ షోలో చేశా కాబట్టి ఇద్దరితో ఒకేసారి నా కెరియర్ స్టార్ట్ అయింది.
యా, ప్రదీప్ గారు అంటే ఫస్ట్ మూవీ అని చెప్పి, సో అంటే ఇది మీ ఇంట్రెస్ట్తో అంటే నితిన్ భరత్ని ఒక డైరెక్టర్స్ కింద ప్రొజెక్ట్ చేయాలనా, లేదంటే మంచి కథ దొరికిందనా, లేకపోతే మీరు హీరో కింద రెండో సినిమా చేయాలన్నా, ఏంటి ప్రయత్నం?
లేదు సార్, ఆర్గానిక్గానే జరిగాయి సార్ అన్నీ. ఏది మేము డెస్పరేట్గా ఇలా చేసేయాలి, అర్జెంట్గా మనం చేయాలి, లేకపోతే ఇప్పుడు ఒక కథ తీసుకుని మనం సినిమా అర్జెంట్గా లాంచ్ చేయాలని ఎప్పుడు అనుకోలేదు. వీళ్ళు డెబ్యూగా అంటే కథలు అనుకుంటున్నారు, ఎప్పటికైనా సినిమా చేయాలనేది వీళ్ళ డ్రీమ్ అని నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఆర్గానిక్లీ అన్న మా దగ్గర ఒక లైన్ వచ్చింది, సందీప్ మేము డిస్కస్ చేసాము, ఒకటి మీకు ఊరినే చెప్తాం సరదాగా అన్నారు. అది చెప్పిన తర్వాత చాలా బాగా నచ్చింది. అండ్ వాళ్ళు చెప్పేసింది అంతా అయిపోయిన తర్వాత నేను మొత్తం నవ్వేసుకుని అంతా అయిపోయిన తర్వాత మీరు చేస్తే బాగుంటుంది అని అప్పుడు చెప్పారు నాకు. నేను నా కథని వినలేదు నేను.
ఓకే.
అరే మా వాళ్ళు ఏదో కథ రాసుకున్నారు, ఫస్ట్ సినిమా చేయబోతున్నారు, చాలా ఇంట్రెస్టింగ్గా విన్నాను, చాలా బాగుంది బాగుంది అద్భుతంగా ఉంది అని. చాలా కథలు చెప్పారు, చాలా తెలుసు నాకు ఆ విషయం. సో అందులో లాస్ట్ చెప్పిన కథ ఇది. We were lockdown అప్పుడే ఎండ్ అయింది. సో we were discussing, ఫోన్లో అన్నీ మాట్లాడుకున్నాం, కలిసాము, చూద్దాం లైన్ చాలా బాగుంది, నవ్వుకున్నాం అందరం ఒకని, కరెక్టేనా బాగుందా, నీకు నచ్చిందా, నాకు నచ్చింది, మీరే చేయాలి ఇది, మీరు చేస్తే ఎలా ఉంటుంది అని. I felt very happy. And in that process only ఎలా చేద్దాం ఏంటి అది అనుకున్నప్పుడు నా ఫ్రెండ్స్ కూడా అప్పుడే మాతో పాటు ఉండడము, మా గ్యాంగ్ అందరూ ఉండడము, so my college and school friends అందరూ రెగ్యులర్ టచ్లో ఉండారు. So everybody has an idea, అందరితో డిస్కస్ చేస్తుండే, అరే ఒక మంచి కథ ఉందిరా, ఇలా ఉంది ఇలా ఉందని, ఓ అవునా ఇది ఇది అని. సో అబ్రాడ్ నుంచి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళెవ్వరికి ఇదేం తెలియదు. సో అందుకని నాది బాధ్యత కింద నేను ముందు నుంచున్నాను అంతే తప్ప అందరూ ఇందులో పార్టే సార్. This is
అంటే ఫస్ట్ టైం మీ మదర్ని కూడా తీసుకురావడం, ఆవిడతో ప్రమోషనల్ కంటెంట్ చేయించడం, ఇదంతా ఏంటంటే మీ ఆ బాధ్యతలో పార్ట్ అనుకోవచ్చు ఇది, లేదంటే సినిమాకి ఏమైనా రిలేటెడ్ అది?
అంటే సార్, ఈ సినిమా కొబ్బరికాయ కొట్టినప్పుడు, పూజ చేసినప్పుడు అమ్మతోనే మొదలు పెట్టించాం మేము. సో సినిమా మొత్తం పూర్తయి ప్రేక్షకుల ముందుకి first glimpse of the cinema తీసుకొస్తున్నప్పుడు మా అందరికీ అనిపించింది, అంటే సాధారణంగా ట్రైలర్ లాంచ్ ఎవరితోనైనా చేయిస్తారు, లేకపోతే ఇది జరుగుతుంది. ఒకేసారి అనుకున్నాం, అందరం అనుకున్నాం అమ్మ చేస్తే బాగుంటుందేమో అని. ఆవిడ ఒప్పించడం మాకు ఇంకొక వేరే ఈవెంట్, అది వేరే విషయం. But we very happy. అంటే మేము అనుకున్నాం, మేము ఎప్పుడు అలాగే అనుకున్నాం. ఇప్పుడు మేము చేసే షోస్ అయినా కూడా అలాగే ఫ్యామిలీ ఓరియంట్ ఉన్నాయి. సో ట్రైలర్ని కూడా ఆమెతోనే స్టార్ట్ చేయాలి అని అనుకున్నాం.
యా, నితిన్ భరత్, ఇప్పటివరకు మీరు చేసిన షోస్, కామెడీ షోస్ కావచ్చు, డ్యాన్స్ షోస్ కావచ్చు, అన్నీ కూడా టాప్ రేటెడ్ చార్ట్ బస్టర్స్ మొత్తం. సో దీంట్లో మీరు ఫేస్ చేసిన హర్డిల్స్ ఏంటి, దాన్ని ఎలా సాల్వ్ చేశారు? ప్రదీప్ అండ్ దీపిక వాళ్ళని క్యాస్ట్ చేయడం వల్ల మీకు అడిషనల్గా మీకు వచ్చిన కంఫర్ట్ జోన్ ఏంటి?
బేసికల్లీ ఇప్పటివరకు మేము ఎప్పుడు ఫిక్షన్ డైరెక్ట్ చేయలేదు సార్, అంతా నాన్ ఫిక్షన్ స్పేస్లో ఉండింది. So first time fiction direct చేయడం is the biggest challenge for us. We know అంటే ఈ డైలాగ్ తర్వాత ఈ డైలాగ్ చెప్తే బాగుంటుంది, ఈ సిచ్యువేషన్ తర్వాత ఈ సిచ్యువేషన్ వస్తే బాగుంటుంది అని మనం కథ స్టిచ్ చేసేటప్పుడు, కథ మనం క్యూరేట్ చేసేటప్పుడు అర్థమైంది. But to achieve that is the biggest challenge first time మేము చేస్తున్నప్పుడు. అండ్ ఆ విషయంలో లిటరలీ బాలరెడ్డి గారు అండ్ రధాన్ గారు దే కనపడకుండా స్క్రీన్, అంటే మీరు సినిమా చూసేటప్పుడు ముందు వీళ్ళిద్దరు ఎలా నడుపుతారో వాళ్ళిద్దరు కనబడకుండా వెనక నడిపిస్తుంటారు. The visuals and the music are immense. అసలు రధాన్ గారు బ్యూటిఫుల్ ఇచ్చారు background music and the songs మీరు అందరు విన్నారు ఆల్రెడీ. బట్ బీజిఎం కూడా చాలా బాగా ఇచ్చారు సార్ రధాన్ సార్. And
అదే మరి వీళ్ళిద్దరిని క్యాస్ట్ చేయడం వల్ల మీకు ఎలాంటి కంఫర్ట్ జోన్ అనిపించింది? ఆ హర్డిల్స్ని ఎలా క్రాస్ చేయడానికి ఏమైనా ఉపయోగపడ్డారా వీళ్ళు?
సార్ కంఫర్ట్ జోన్ ఏంటంటే నిజంగా ప్రదీప్ గారితో మేము దాదాపు 10 ఇయర్స్గా ట్రావెల్ చేసాం sir. So we know the timing, Pradeep sir timing మాకు తెలుసు. అండ్ ఆయన్ని ఎలా చేస్తే ఆడియన్స్ చూస్తారు, ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది కూడా మాకు తెలుసు. సో we thought ఇది మనకు యూఎస్పీ మాకుంది, మేము చేస్తున్నాం అని మాకు తెలుసు కదా. సో we thought దీన్ని పెద్ద స్క్రీన్ పైకి తీసుకెళ్దాము and definitely it will work అనే ఫీలింగ్ మాకుంది. సో ఆ గట్ ఫీలింగ్తోనే చేయడం జరిగింది. Because అంత క్లోజ్ కాబట్టే ఆయన కూడా అంటే కొన్నిసార్లు కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది సార్ ఎనీ హీరోని. సో కొన్నిసార్లు ఆయన మా పైన trust, because we been travelling, ఆయన మా పైన కొన్నిసార్లు ట్రస్ట్ వదిలేశారు. మేము కూడా ఇది ప్రదీప్ అన్న చేస్తే బాగుంటుంది. So that comfort zone is always there. So ఆ కంఫర్ట్ జోన్ మేము చూసుకొని ముందుకు తీసుకెళ్ళాం సార్ దీన్ని.
ప్రదీప్ గారు.
I.